మా స్ట్రోక్ అంటే మనం ఇది బ్రెయిన్ స్ట్రోక్ గురించి మనం మాట్లాడదాం. బ్రెయిన్ స్ట్రోక్ ముఖ్యంగా మనకి ఏంటంటే రెండు రకాలుగా మనకు వస్తుంది. బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఒకటి అంటే ఇస్కెమిక్ స్ట్రోక్ అంటారు, వేరేది ఏంటంటే హిమరేజిక్ స్ట్రోక్ అని రెండు టైప్స్ ఆఫ్ స్ట్రోక్ ఉంది. ఇస్కెమిక్ స్ట్రోక్ అంటే ఏంటంటే బ్రెయిన్కి రక్తం సరఫరా చేసే రక్తనాళాల్లో రక్తం గడ్డ కట్టుకుపోతే ఆ పర్టికులర్ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్కి బ్లడ్ సప్లై అందకపోవడం వల్ల మనకి ఇమీడియట్గా పేషెంట్కి కాళ్ళు కానీ చేతులు కానీ వీక్నెస్ డెవలప్ అవడం స్టార్ట్ అవుతుంది. దాన్ని ఏమంటారంటే ఇస్కెమిక్ స్ట్రోక్ అంటారు. ఇంకో రకమైన స్ట్రోక్ ఏంటంటే హిమరేజిక్ స్ట్రోక్. ఇది ఈ రకమైన స్ట్రోక్లో బ్రెయిన్కి రక్తం సరఫరా చేసే రక్తనాళాల్లో బ్లీడింగ్, అంటే రక్తనాళాలు పగిలిపోవడం వల్ల ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యే స్ట్రోక్నే హెమరేజిక్ స్ట్రోక్ అంటారు. ఈ రెండు రకాల స్ట్రోక్లో ప్రెజెంటేషన్ ఒకలా ఉన్నా సరే ట్రీట్మెంట్ అనేది డిఫరెంట్గా ఉండడం జరుగుతుంది మనకి. సో రానున్న కాలంలో ఈ స్ట్రోక్ ఒక ఇన్సిడెన్స్ కూడా బాగా పెరుగుతూ వస్తుంది మనకి. ముఖ్యంగా ఆడవాళ్ళలో, ముఖ్యంగా యంగర్ ఏజ్ గ్రూప్ ఫిమేల్స్లో కూడా చాలా ఎక్కువగా మనం ఈ కాలంలో ఇది చూ చూడడం జరుగుతుంది.